జానకి, కాఫీ తీసుకురా. జానకి, కాఫీ. ఏమిటో ఈ కాఫీ నువ్వు తీసుకొచ్చావు? ఇంకా బ్యాంక్ వెళ్ళా?
లేదు నాన్న, అన్నయ్య డ్రాప్ చేస్తున్నాడు. నేను పనిచేసే బ్యాంకులోనే తన చెక్ క్యాష్ చేసుకోవాలి.
ఓహో, మీ ముద్దుల కొడుకు చేత సేవలు అందుకుంటున్నారా?
అవును, నువ్వు కొడుకులు సేవ చేస్తున్నావు, కొడుకులు నాకు సేవ చేస్తున్నావు.
చేస్తాను నాన్న. నన్ను అడిగితే మీరు ఉద్యోగం మానేయడం మంచిది.
అవును నాన్న.
ఏంటంటే నేను ఉద్యోగం మానేయాలా?
అవును నాన్న, మేము ఉద్యోగం చేస్తున్నాం. నేను ఇంజనీర్ని, తమ్ముడు బ్యాంకులో క్యాషియర్. ఇంకా మీరు కష్టపడడానికి ఏమా?
మీకేనాయనా దొరలు చెబుతారు, ఉద్యోగం మానేస్తే మీ అమ్మ ఈ గుక్కెడు కాఫీ నేను కూడా ఇస్తాను, నాకు నమ్మకం లేదు.
అవునవును, నేను ఇవ్వకే మీరు ఇలా కష్టపడిపోతున్నారు.
అవును, కష్టాలు పడి పడే మీసాలు కూడా తెల్లబడిపోయింది. ఇక చూడు, భార్యలు అనటం భర్తల హక్కు. నేను అంటున్నప్పుడు నువ్వు వింటూ ఉండు, నువ్వు అంటున్నప్పుడు నేను వింటూ ఉండు.
వస్తానన్న.
మంచిది నాయన, స్పీడ్ ఎక్కువ వెళ్ళకండి, యాక్సిడెంట్ అవుతుంది.
అలాగే.
జాగ్రత్త.
ఈ కాలు ఇలా పెట్టండి.
కాళ్ళు నొప్పులు వయసులో ఆ రోజులు పోయినాయి, జాగ్రత్తగా ఉండాలి.
అవునవును. ఏమండి, మన కామేశ్వరమ్మ గారి మనవరాలు వసంత లేదు, ఆ అమ్మాయిని వాళ్ళు చూశానండి.
గుడ్.
మన వాసు పక్క నిలబడితే రతీ మన్మధులా ఉంటారు.
అదేమిటో ఇదే మాట సుబ్బాయమ్మ మనవరాల విషయంలో కూడా చెప్పినట్టు జ్ఞాపకం.
అప్పుడు అన్నాననుకోండి, కానీ అమ్మాయికి పళ్ళెత్తు.
అబ్బో, మరి ఈ అమ్మాయికి
ముత్యాల్లా ఉంటాయి, చక్రాల్లా ఉంటాయి.
కళ్ళు
10th class కూడా పాస్ అయింది.
ఫస్ట్ టైమే. లేకపోతే ఎన్ని మోహం. ఆ రామలక్ష్మి గారు అమ్మాయి ఏదో ఇంటర్మీడియట్ ఫస్ట్ క్లాస్లో పాస్ అయిందని చెప్పావు కదా.
అప్పుడు చెప్పాననుకోండి, కానీ అమ్మాయికి మెల్లకన్ను, నన్ను చూస్తుంటే గోడను చూస్తున్నట్టుంది.
మరీ మంచిది కదా. నీ మీద కోపం వచ్చినప్పుడు అబ్బాయిని చూస్తున్నట్టుంటది, అబ్బాయి మీద కోపం వచ్చినప్పుడు నిన్ను చూస్తున్నట్టుంటది. ఏ గొడవ లేకుండా పోతుంది.
అబ్బే అదేం కుదరదు. కానీ ఆ సీతారామయ్య గారి కూతురు
తెలియకే తెలుసు. పేరు రాధ, వయసు 18 సంవత్సరాలు, ఎత్తు 5 అడుగుల 4 అంగుళాలన్నర, చదువు సెకండ్ ఫామ్ మూడోసారి ముక్కును పడి పాస్ అయింది. అమ్మాయిగా
ఎగతాళి చేస్తున్నారా?
ఎక్కుతాడే. What is this? My God, కోడలు వస్తున్నారని సామాన్య విషయమా? మొత్తం మీద పెద్ద చిట్టాయే తయారు చేశారు.
మీకు అలాగే ఉంటుందిలేండి. కోడల్ని ఏరి కోరి తెచ్చుకోమని పెద్దలు చెప్పారు. ఏదో దొరికిందే చాలని మూడు ముళ్ళు వేయించేస్తే మన పని అంతే.
జనం, కోడళ్ళు వచ్చేది మన పనులు చూసి పెట్టడానికి కాదు, అబ్బాయిల పనులు చూసి పెట్టాను. అందుకని ఈ లిస్ట్ అంతా తీసుకెళ్ళి అబ్బాయి ముందు పెట్టు. వాడికి ఓకే అయితే మనకు ఓకే. ఓకే,
ఇదిగో నా జీతం, లెక్క పెట్టుకో.
మమ్మీ, మమ్మీ మమ్మీ, నువ్వు కారణం అడగనంటే ఒక్కటి అడుగుతా.
అడగను.
నాకు 50 రూపాయలు కావాలి.
అంతకా చిల్లర కూడా మార్చి తీసుకొచ్చావు. ఎందుకురా?
అడుగు, మళ్ళీ అడుగుతున్నావు.
ఒరే, దుబారా ఖర్చులేం చేయకూడదు, జాగ్రత్తగా వాడుకోవాలి.
అమ్మా, నువ్వు కారణం అడుగుతానంటే నేను ఒకటి అడుగుతాను. నాకు 100 రూపాయలు అక్కర్లేదు,
అక్కర్లేదు.
ప్లీజ్.
ఎందుకురా ఈ దొంగ తిరుగుడంతా? 50 రూపాయలు కావాలనకూడదు. రాను రాను మరి మీకు సినిమాలు, ఐస్ క్రీమ్ తింటాలు ఎక్కువైపోయినాయి. ఒరే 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 ఒరే, ఇద్దరు
అరే ఇప్పుడు అడుగు నేను చెప్పరా?
ఎందుకండి నీకు 50 రూపాయలు?
చెప్పాను కదరా, మా చీఫ్ ఇంజనీర్ కూతురు దొరక రేపు బర్త్డే, మంచి ప్రజెంటేషన్ ఇద్దామని.
ప్రెజెంటేషన్ దాకా వచ్చిందన్నమాట వ్యవహారం.
డ్యాన్స్ ప్రోగ్రామ్ దాకా పోరా నీ వ్యవహారం. నీ సంగతి నా దగ్గర చెప్పుకో. మా శ్రీరామ్ నిన్ను ఆ అమ్మాయితో హాల్ దగ్గర చూసాడులే.
అన్నయ్య, అన్నయ్య, నా విషయం నీకు ఎట్లా తెలిసిపోయింది కదా, అమ్మతో చెప్పవా?
అమ్మ బాబాయ్, I can't do it. అసలే మన ఇద్దరి కోసం 2 డజన్ల పెళ్లి కూతుర్ల లిస్టు తయారు చేసుకొస్తుందమ్మా.
ఏమండి ఏమండి, మరి ఇద్దరికీ పెళ్ళిళ్ళు అయిపోతే హాయిగా గుండెల మీద చేసుకుని నిద్రపోతానండి.
ఈ రాత్రికి ఆ పని చేయి, రేపు పెళ్ళిళ్ళ విషయం ఆలోచించు.
భగవంతుడు చిన్న చూపు చూసి చిన్నాన్ని దూరం చేశాడు. వాడు ఉంటే ముచ్చటగా ముగ్గురిని.
జాను, వాడికేమో వాడు రాజాలా ఎక్కడో పెరుగుతూ ఉంటాడు.
వాడెక్కడో పెరుగుతున్నాడని మీరు సరిపెట్టుకుంటున్నారు, కానీ నా కళ్ళెదట లేడని నేను కుమిలిపోతున్నాను.
Upma is very good. కాకపోతే ఇది కాస్త వేయిస్తే బాగుండేది. ఎంతసేపు నన్ను వేపు తింటే నీకు సరిపోయేది. జీడిపప్పు పాలసీ is very good.
ఏమిటా మీ గోల, టిఫిన్ చేయకుండా?
చెప్పరా?
నువ్వు చెప్పు.
అదే పర్వాలేదు చెప్పు.
ఏం చెప్తాను, రాత్రి మీ అమ్మ నేను కలిసి ఒక నిర్ణయానికి వచ్చాం. పెళ్లి విషయంలో మీ అభిప్రాయం ఏమిటో?
చేసుకుంటానా
చేసుకుంటారు మహానాలే, అబ్బాయిలు పెళ్ళిళ్ళు చేసుకుంటారట.
నాన్న? ఏం లేదు, అదే మా బ్యాంక్ ఏజెంట్ గారి అమ్మాయి గీతని చాలా మంచిది నాన్న, మంచి డాన్సర్ కూడా, బాగా చదువుకుంది.
ఐసి.
అదే మీతో చెప్పి ఆ అమ్మాయి నేను.
ప్రేమించుకున్నారు.
అమ్మా కాఫీ.
మేము బ్యాంకు పంపిస్తానైనా మీరు ప్రేమించుకుంటున్నారు.
అదేమిటో జెండా ఊపకుండానే గూడ్స్ బండి దూసిపోయినట్టు నీ చిన్న కొడుకు అలా దూసిపోతాడేంటి?
ఉండండి, వాడి ప్రేమ సంగతి ఏమిటో నేను తెలుసుకుంటాను. ముందు మీ పెద్ద కొడుకు సంగతి ఏమిటో మీరు తెలుసుకోండి.
పెద్ద కొడుకు పెద్ద కొడుకు, నీ సంగతి ఏంటో తెలుసుకోవాలి.
డాడీ,
మీ అమ్మగారి స్నేహితురాలు కృష్ణవేణమ్మ గారు తెలుసుగా, వారి రెండో అమ్మాయి she such a pretty girl.
Daddy, నేను కూడా ఏమండి
ప్రేమించావా? ఏమండి? Yes sir.
Vasu తండ్రి మీరే అనుకుంటాను.
అనుకోవటమే ఉందిలేండి, నేనే. తమరు
నేనెవరో మీ అబ్బాయి చెప్తాడులేండి. ప్రస్తుతానికి ఓ అమ్మాయి తండ్రిని అని చెబితే సరిపోతుంది. చూడండి, మా అమ్మాయిని మీ అబ్బాయి ప్రేమించాడు.
చూస్తూనే ఉన్నారు.
అఫ్కోర్స్ అతనికి అర్హత లేదని నాకు తెలుసు, కానీ ట్రాజడీ, మా అమ్మాయి కూడా మీ అబ్బాయిని ప్రేమించింది. ఎంతకంటే పెద్ద సంబంధం తీసుకొస్తానమ్మా అన్నారు, కానీ ఆత్మహత్య చేసుకుంటానని బెదిరించింది. అంతకంటే పెళ్లి చేయడమే చిన్న ట్రాజడీ కదా అని ఒప్పుకున్నాను నేను. నేను మాత్రం కట్నాలు ఇవ్వను. ఎందుకో తెలుసా? నేను చాలా గొప్పవాడిని కాబట్టి. పెళ్లి కూడా మీరే చేయాలి, అది మీ అవసరం కాబట్టి. Any question?
Questions అన్నీ మీవి, ఆన్సర్స్ అన్నీ మావి. అంత విడమర్చి చెప్పారు కదా.
ఓకే వాసు, నేను కలెక్టర్ని కలుసుకోవడానికి పెడుతున్నాను. దుర్గనితో మాట్లాడాలండి. ఒకసారి అలా ఇంటికి వెళ్ళి ప్రాజెక్ట్ డైరెక్టర్ వస్తాను.
జస్ట్ కాఫీ తీసుకెళ్ళి.
It's all right.
నాన్న, ఇందాక నేను చెప్పపోయానే,
అర్థమైంది అర్థమైంది. వారమ్మాయి పేరు దుర్గ.
నేను.
అదే ముందుగా వారింటికి వెళ్ళి దుర్గను కలుసుకుని ఆ తర్వాత ప్రాజెక్ట్ ఏరియాకి వెళ్తాం, అంతేనా? బాగుంది. జానో, యోగం అంటే నీదేనో. ఒక కోడలు డాన్సర్, మరో కోడలు ఇంజనీర్ గారు అమ్మాయి. Happy congratulation.